నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట గ్రామానికి వచ్చండి. రైతు రమేష్ avanisudhi వాడడం వల్ల మంచి రిజల్ట్ ఉందని రమేష్ చెప్తున్నాడు అండి. ఏ విధంగా వాడిండు, ఏ విధంగా గ్రోత్ వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారో రమేష్ అడిగి తెలుసు. నమస్తే రమేష్, మీరు avanisudhi ఎన్ని సంవత్సరాలు వాడుతున్నారు?
నమస్కారం. 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం సార్.
3 సంవత్సరాల నుంచి వాడుతారా? ఎట్లా ఉంది avanisudhi?
ఫుల్ రిజల్ట్ ఉంది సార్.
మంచి రిజల్ట్ ఉందా? ఓకే, మీరు అంటే ఎట్లా వాడుతారు, దీనికి ఎట్లా వేస్తారు,
మామూలుగా 2 బస్తాలు కలుపుకొని వేస్తున్నాం సార్.
ఏమేమి పంటకు వేస్తున్నారు ఇప్పుడు ఇంకా?
ఉల్లిగడ్డకి వేసినాను, మిరపకి వేసినాను సార్.
ఉల్లిగడ్డకి వేసినావా, మిరపకి వేసినావా?
ఉల్లిగడ్డకు కూడా వేసినాం సార్. మిరపకి వేసినాం సార్.
ఓకే ఓకే. ఇప్పుడు అంటే ఎట్లా వేసినావు దాన్ని? చిన్న ప్యాకెట్ కదా, కేజీన్నర మందులో కలుపుకో, మంచి రిజల్ట్ అనిపిస్తుందా?
మందులో కలుపుకొని వేసినాం సార్. మంచి రిజల్ట్ ఉంది సార్.
దానివల్ల ఏం గమనించినావు నువ్వు భూమిలో?
బాగా ఏరియా వ్యవస్థ బాగుంది సార్.
పేరు వ్యవస్థ బాగుంది,
బాగుంది, ఏరియా వ్యవస్థ బాగుంది, మొక్క ఎదుగుదల బాగుంది, రోగాలు రానియదు, ఎదుగుదల బాగా వచ్చింది సార్.
రోగాలు రానియదు. ఓకే ఓకే, ఎదుగుదల బాగా వచ్చింది. ఎన్ని అంటే ఇప్పుడు గత ఇయర్ అంటే ప్రతి సంవత్సరం మిరప పెడతావు నువ్వు?
అవును సార్, ఇప్పుడు 4-5 ఏళ్ళే సార్
ఓకే, 4-5 సంవత్సరాల నుంచి మిరప పెడుతున్నావు. మీరు ప్రతి సంవత్సరం వాడుతున్నావు మంచిది,
పెడతాను. అవును సార్, 3 ఏళ్ళ నుంచి కంటిన్యూ చేస్తున్నాం సార్.
కంటిన్యూ చేస్తున్నావు. మందు కట్టలు ఏమైనా తగ్గించుకున్నావు దానివల్ల?
తగ్గించుకున్నా సార్, పక్కా తగ్గించుకున్నా.
పక్కా. ఎందుకంటే అవి వేస్తే ఆల్రెడీ మనకు భూమిలో మందు కట్టలు కరుగుతాయి, దానివల్ల.
ఇప్పుడు ఇది 40 రోజుల పైరకు 6 మూటలు వేసినది.
దీనికి 6 మూటలు వేసినావు. మామూలుగా అయితే ఎంత వేస్తారు?
6 మూటలు, మామూలుగా 10 మూటలు వేయాల్సింది వస్తుంది ఈ టైంకి.
10 మూటలు ఈ టయానికి. నువ్వు 4 మూటలు తగ్గించుకున్నావు, అంటే పెట్టుబడి తగ్గింది నీకు avanisudhi వల్ల.
4 మూటలు తగ్గించుకున్నాం సార్, పెట్టుబడి తగ్గింది సార్.
ప్లస్ మళ్ళీ growthing కూడా పక్కా కంటే మంచిగానే ఉందా?
అవును సార్, నీట్గా ఉంది సార్. మంచిగా ఉంది సార్.
మళ్ళీ పక్కా కంటే ఎదుగుదల ఈ 40 రోజులకి.
ఎదుగుదల బాగుంది సార్.
ఓకే ఓకే రమేష్, అంటే వాడుకోవచ్చు అంటావు avanisudhi, పెట్టుబడి తగ్గించుకోవచ్చు పక్కా.
వాడుకోవచ్చు సార్, పెట్టుబడి తగ్గించుకోవచ్చు పక్కా.
అంటే ఇప్పుడు మిర్చి రైతు పండు మిరపకు ఎక్కువ పెట్టుబడి పెట్టి రైతులు దివాళా తీసారు. 30 క్వింటాలు ఎకరానికి వచ్చినా కూడా వెళ్తలేదు.
అవును సార్.
దానికి కారణం ఏంటంటే ఎకరానికి 30 బస్తాల మందు కట్టలు పోస్తున్నారు.
అవును సార్.
మీరు ఎంత పోస్తారు మొత్తం వాళ్ళు దీనికైతే? ఇక
దీనికి ఇంక ఎన్ని బస్తాలు సార్? ఒక 5-6 బస్తాలు అంతే.
అంతే అంతే, దాని వరకు మనం క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది.
ఓకే, అంటే తగ్గించినట్టే మీరు ఆల్మోస్ట్ ఎన్ని బస్తాలు తగ్గిస్తారు అంటే ఎంత?
తగ్గించినారు. ఒక 10 తగ్గుతాయి సార్ ఎకరాకి, 10 బస్తాలు తగ్గుతాయి.
మొత్తం 10 తగ్గుతాయి. avanisudhi ఎన్నిసార్లు వేసింది దీనికి?
ఇప్పుడు ఒకసారి సార్ వేసింది
ఒకసారి వేసినావు, ఒకసారి వల్ల నీకు పెట్టుబడి అయితే తగ్గింది.
తగ్గింది సార్.
ఓకే, ఎదుగుదల బాగా వచ్చింది, వేర్లు కానీ భూమి కానీ మొక్క కానీ భూమి కానీ.
ఎదుగుదల బాగుంది, బాగా నీట్గా ఉంటుంది సార్. నీట్గా ఉంటుంది.